గ్రామీణ ప్రాంతాల్లోని మహిళల ఆర్థిక శక్తిని పెంచి వారిని స్వయం వృద్ధికి వైపు నడిపించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం డ్వాక్రా గ్రూపులనైతే పంతొమ్మిది వందల ఎనభై రెండులోని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా మహిళలను చిన్న చిన్న సంఘాలుగా ఏర్పరిచి ఆర్థిక సహాయం, అలాగే శిక్షణ, మార్కెట్ సౌకర్యాలు అందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ తరువాత స్వయం సహాయక సంఘాలు డ్వాక్రా ఆధారంగా అభివృద్ధి చెందాయి. తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వీటికి మరింత బలమైన మద్దతును అందించింది. తాజాగా ముప్పై రెండు జిల్లాలకు చెందిన నాలుగు వేల డెబ్బై తొమ్మిది స్వయం సహాయక సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ కింద ఆరు కోట్ల పదకొండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలను విడుదల చేస్తూ సెర్ప్ సీఈఓ దివ్యదేవరాజన్ ఉత్తర్వులైతే జారీ చేశారు. దీని ద్వారా ఒక్కో సంఘానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఈ నిధులను పంపిణీ చేయుచున్నారు. అయితే ఈ మొత్తం వినియోగాన్ని పర్యవేక్షించే బాధ్యతను జిల్లా గ్రామీణాభివృద్ధి కార్యదర్శి అధికారులకు అయితే అప్పగించారు. దసరా పండుగ కంటే ముందే ఈ నిధులు విడుదల కావడంతో డ్వాక్రా సంఘాలు సభ్యులు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు అధికారులు తమకు దసరా కానుకగా ఈ విధు నిధులను విడుదల చేశారని మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా మహబూబాబాద్ జిల్లాకు అత్యధికంగా మూడు వందల డెబ్బై తొమ్మిది సంఘాలకు నిధులు అందుతుండగా తరువాత సంస్థలోని జోగులాంబ గద్వాల నిలిచింది. ఇక మంచిర్యాలలో కేవలం మూడు సంఘాలకు మాత్రమే ఆర్థిక సహాయం అయితే చేరనుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.